కృపా ఇష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. దీన మనస్సు కలిగి ఉండమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. తనను తాను హెచ్చించుకుని వాడు తగ్గించబడును గాని తనను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడునని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే నువ్వు దీన మనస్సు కలిగి తగ్గించుకుంటావో, నీ పరిస్థితిలో దీనత్వం కలిగి దీన మనస్సు కలిగి నువ్వు నడుస్తావో, దేవుని యొక్క చేతి క్రింద దీన మనస్సు కలిగి నీవు ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు నిన్ను తగిన సమయంలో హెచ్చిస్తాడు. మరి ఈ సంవత్సరం నీ జీవితం ఏ విధంగా గడిచిపోయినప్పటికీ, ఈ 2024 అంతా నీ బ్రతుకు, నీ జీవితం, నీ కుటుంబం ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా 2025వ సంవత్సరంలో తప్పకుండా ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చెయ్యి. ప్రభువా, తగిన సమయమందు నన్ను హెచ్చిస్తానన్నావు, నా కుటుంబాన్ని హెచ్చిస్తానన్నావు, తప్పకుండా నువ్వు హెచ్చించే దేవుడివయ్యా అని మాత్రం నువ్వు పలుకు. అట్లా విశ్వసించి నువ్వు పలకగలిగినట్లయితే తప్పకుండా దేవుడు నిన్ను హెచ్చించి ఉన్నతమైన స్థితిలో నిన్ను ఉంచుతాడు. కాబట్టి నీవు నీ కుటుంబం హెచ్చింపబడే సమయం, దీవించబడే సమయం మరి ఆసన్నమైంది. నమ్ము, విశ్వసించు, దేవుని వైపు చూద్దాం. దయచేసి అందరం తలలు వంచినట్లయితే కండ్లు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ బిడ్డలని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. తగిన కాలమందు తగిన సమయంలో హెచ్చించే దేవుడవు తండ్రి, తగిన రీతిగా హెచ్చించే దేవుడవు నాయన. ఏ సమయములోనైనా చాలిన దేవుడవు నీవే నాయన. సమయమనక అసమయమనక అయా నీవు మా పక్షములో కార్యములు చేసే దేవుడు. నీ బిడల పక్షములో కార్యములు చేయండి, హెచ్చించండి నాయన. ఏ స్థితిలో దిగజారిపోయి పడిపోయి ఉన్నారో ఆ స్థితిలో నుంచి లేవనెత్తి నీ బిడ్డల్ని హెచ్చింపజేయమని అడుగుచున్నాం తండ్రి. కుటుంబాలని కుటుంబాలుగా మీరు హెచ్చింప చేయండి. తగిన సమయంలో హెచ్చించే దేవుడవు, నీ వైపు చూస్తుండగా బిడ్డలని హెచ్చించండి. ఈ ఉదయకాల సమయంలో వారి వారి కుటుంబాలలో వారి వారి పనుల నిమిత్తమై వెళుతున్న ఆ బిడ్డలకి నీ కాపుదల దయచేయండి. చదువుకునే పిల్లలకి నీ కాపుదల దయచేయండి. ఉద్యోగాల రీత్యా వెళుతున్న బిడ్డలకి నీ కాపుదల దయచేయండి. అయా, ఏ ఏ పని నిమిత్తమై బిడ్డలు వెళుచున్నారో వారందరికీ నీ కాపుదల దయచేయండి. వారు ఉండే ప్రాంతాల్లో హెచ్చింపును దయచేయండి. వారు నివసించే ప్రాంతాల్లో హెచ్చింపును దయచేయండి. వారు ఏ ప్రాంతాల్లో ఏ స్థలాల్లో పనిచేస్తున్నారో, ఉంటున్నారో, చదువుకుంటున్నారో వారికి హెచ్చింపును మీరు దయచేసి పెట్టమని అడుగుచు యేసయ్య మీ నామంలో అడిగి వేడుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్.